కోరిక, వాంఛ, కామము ఇవన్నీ కూడా ఒకే కోవకు చెందినటువంటి పదాలుగా చెప్పవచ్చు. ఏ పని చేయాలన్నా కోరిక ముందు ప్రధానము. అంటే కోరిక కలగటం వల్ల మనిషి ఏదైనా పని చేస్తున్నాడు అని చెప్తూ ఉంటారు. కనుక కోరికే ముందు పనికి హేతువు అని చెప్పచ్చు. భగవంతుడిని నమ్ముకోవటం, మనస్ఫూర్తిగా నమస్కరించి ఒక పని చేయటం, ఆ పని పని చేయటం వల్ల కలిగిన ఫలితాన్ని తిరిగి మళ్ళీ భగవంతునికి మనస్ఫూర్తిగా అర్పించటం అనేది జరుగుతూ ఉంటుంది. అంటే కోరికలు అన్నీ తీర్చి తీరి చివరకు అంత్యంలో మోక్షం పొందటం అనేదే సబబైన పని అని నా అభిప్రాయం. అంటే ఏ కోరికలు లేకుండా ముక్తిని ఉండటం, ముక్తిని పొందటం అని చెప్పని చెప్పటం అంత సహేతుకంగా నాకు అనిపించదు. అంటే జీవితం అంతా పండిన తర్వాత ముక్తిని పొందటమే జరుగుతుంది అని నేను భావిస్తున్నాను. తర్వాత ఏదైనా ఒక కోరికను తీవ్రంగా మనసులో అనుకునేటట్టయితే ఆ కోరిక పట్ల చెయ్యాలి అన్న అన్న ఆకాంక్షను మనసు అప్రయత్నంగానే చేస్తుంది. అంటే ఆ కోరికను తీర్చే ప్రయత్ తీర్చే విధంగా మనసు నడిపిస్తూ ఉంటుంది. అది తీరని పక్షంలో తీవ్రమైనటువంటి ఆలోచనలకు వెళ్ళటం, కొన్ని ఇబ్బందులకరమైన పరిస్థితులు కూడా తలెత్తుతాయి అని చెప్పని చెప్తుంటారు. దీనికి భగవద్గీతలో ఒక శ్లోకం ఏం చెప్తారు అంటే, ధ్యాయతే విషయాన్ పుంసః సంగస్తేషు ప్రజాయతే ధ్యాయాత్ సంధ్యాయతే కామః కామాత్ క్రోధోభిజాయతే క్రోధాద్ భవతి సమ్మోహ సమ్మోహాత్ స్మృతిభ్రంశః స్మృతిభ్రంశాత్ బుద్ధినాశో బుద్ధినాశాత్ ప్రణశ్యతి అని చెప్పడం జరిగింది. అంటే కోరిక తీరకపోవటం వల్ల అంత్యంగా బుద్ధిని కూడా కోల్పోతాడు మనిషి అని ఇక్కడ చెప్పడం జరిగింది. కనుక కోరికను మనసులో అనుకొని తీర్చుకోవాలి అన్న ప్రయత్నం చేసినప్పుడు ఇలాంటి పరిస్థితులు తలెత్తుతాయి అని చెప్పారు. కాబట్టి కోరిక ఎంత మటుకు తీర్చుకోవాలి, దానికి మూల హేతు ఏంటి అనేది ఒకసారి ఆలోచించుకున్నట్టయితే సహజంగా మనిషికి ఉన్నటువంటి జాతక దోషాలు ఆ కోరికలు తీరకుండా చేస్తాయి అని చెప్పటం జరుగుతుంటుంది. ఆ జాతక దోషాలను నివృత్తి చేసుకోవటం కోసం మనిషి కొన్ని సంకల్పాలు చేసి ఆ ఆయా మూర్తులను ఆరాధించే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇక్కడ నేను చెప్పేది ఏంటి అంటే, మనిషికి ఆ సంకల్పం కలగాలి అంటే శివానుగ్రహం లేనిదే కలగదు అనేది నేను భావిస్తున్నా. కనుక మనసులో నిర్మలంగా శివుడిని తలుచుకొని నాకు ఈ పని అవ్వేట్టుగా చెయ్యి అని నమస్కరించుకుంటూ ఉండేటట్లయితే ఆ ఆ అనుగ్రహం శివుని వల్ల కలగటము, ఆ కర్మ ఫలాన్ని పూర్తిగా నీ చేత అనుభవింపజేసి అంచెంలో నీకు ఆ కోరికను తీర్చే ప్రయత్నం శివుడు తప్పకుండా చేస్తాడు అని నేను భావిస్తాను.